హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఇది వచ్చేసి ఫీవర్ అయితే తగ్గిపోయిన తర్వాత సెకండ్ డే అనమాట. నేను మిల్లెట్స్ దోశ అయితే వేశాను. అది మార్నింగ్ లేసేసరికి చూడండి ఎంత ఘోరంగా అయిపోయిందో. నాకు అస్సలు ఓపిక లేదనమాట. ఓపిక లేకపోయినప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. మామూలు పిండి అయితే ఇంత పొంగదు, ఇది మిల్లెట్స్ కదా, చాలా ఎక్కువ పొంగుతుంది, ఎక్కువ ఫర్మెంటేషన్ అనేది అవుతుంది అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది కదా, దానివల్ల కూడా చాలా ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. ఇంకా హవి కూడా లెగిసిపోయాడు. ఇంక ఇవాళ కొంచెం లేట్గా లెగిసాను, 7కి అలాగా. నాకు నిద్ర అసలు మెలకు రాలేదు, ఇంకా అసలు నిద్ర బాగా పట్టేసింది. ఇంకా లెగిసి చూసేసరికి మా వారైతే చెప్పారు, చూడు పిండి అంతా అలాగ అయిపోయిందని చెప్పి. ఇంకా ముందు అది క్లీన్ చేసేయాలి, లేదంటే అది ఇంకా పొంగుతూనే ఉంటుంది కదా. అందుకని ముందు నేనైతే అది బాగా కలిపేసి రేపటికని చెప్పి ముందు అదైతే తీసేసి బాక్స్లోకి అయితే పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిగిలింది ఇప్పుడు మాకు కావాల్సింది నేను పక్కకు తీసేసుకుంటున్నాను. ఎప్పుడైతే మనకు అసలు ఓపిక ఉండదో లేదా మనకు అస్సలు పని చెయ్యాలా అనే పరిస్థితి ఉంటుందో అప్పుడే ఇలాంటి పనులన్నీ అవుతూ ఉంటాయి కదా. మీకు కూడా ఇలాగే అవుతూ ఉంటుందా? నాకైతే నిజంగా అస్సలు ఓపిక లేదు. నిన్న హవి అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఆయన ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్ళారు. 4 డేస్ తర్వాత అస్సలు దిగలేదు. చేతులు కాళ్ళు అన్నీ పెయిన్స్ అనమాట. నాకైతే ఈ జ్వరము ఇది తగ్గినాక వచ్చే నీరసం, ఆ ఫీవర్ అది పక్కన పెట్టేస్తే ఇంక ఈ హవి పాపం బాబుకు కూడా బాగోలేదు కదా, అందుకే ఎత్తుకోమంటున్నాడు. కానీ నాకు ఎత్తుకొని ఎత్తుకొని కొంతసేపు ఎత్తుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇక రోజంతా ఎత్తుకోవడం అంటే మనకైనా కూడా అయిపోతుంది కదా మన పని. ఇంకా అస్సలు ఓపిక లేదు, అసలు ఏడుపే వచ్చేసింది నాకైతే. ఇంకా మార్నింగ్ కూడా పని చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, బాగా అల్లరి ఎక్కువైపోతుంది. ఇంకా వాళ్ళకి ఊహొచ్చేస్తుంది కదా. మా హస్బెండ్ కూడా కొంచెం సపోర్టివ్గా కొంచెం ఆఫీస్లో మీటింగ్స్ అట్లా లేకుండా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకైతే. నా ప్రెగ్నెన్సీలో నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లం నాకైతే. నేనే చేసుకోవడం, నేనే తినడం, ఇప్పుడు నేనే చూసుకోవాలి హవీని కూడా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే బాగుండని, కానీ ఎవరుంటారు, ఎవరి పనులు వాళ్ళకుంటాయి. ఒకవేళ ఎవరైనా వచ్చినా 2 రోజులు 3 రోజులు, మహా అయితే ఒక 10 రోజులు, దాని తర్వాత మళ్ళీ నాకు తప్పదు కదా. ఇంకంతే. ఒక్కొక్కసారి నేను స్ట్రాంగ్ కాబట్టి ఇవన్నీ జరుగుతాయిలే అని చెప్పి కూడా నేను నన్ను నేను అలాగా ఇచ్చేసుకుంటానన్నమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా బాధపడి చేసేదేముంది. ఒక్కొక్కసారి బాగా బర్స్ట్ అయిపోయి ఏడుపు వచ్చేసి ఏడ్చేస్తాను కూడా, అంత ఏడుపు వచ్చేస్తుంది నాకు ఇంకా ఎందుకు ఇలాగా అని చెప్పి. కానీ ఏం చేస్తాం, it's okay, నేను స్ట్రాంగ్, ఓకే. ఇంక ఇక్కడ అదంతా అయితే అసలు ఎంత గట్టిగా అయిపోయిందో, అతుక్కుపోయింది. అసలు ఎప్పుడు ఇదంతా పడతా వచ్చిందో తెలియలేదు. నేను అందుకనే ఎప్పుడైనా సరే ఇలా పిండులన్నీ షింకు దగ్గరలో పెడతానన్నమాట.
ఆ కార్నర్లో అట్లా పెట్టామనుకో అక్కడి నుంచి క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇది అనుకో ఈజీ, వాటర్తో క్లీన్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు కదా మనకి, అందుకని అనమాట. ఇంక ఫైనల్గా ఒక 5 మినిట్స్లో అట్లాగైతే అదంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ ఈ పని అయితే అయిపోయిన తర్వాత ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న నేనేమి వీడియో తీయలేదు, కానీ కొంచెం ఫీవర్స్ తగ్గగానే ముందు దీని నిండా పాస్ అయితే పోసేసాడు. ఇంకా అది దుప్పట్లు అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా లేదంటే మనం ఫీవర్తో ఉన్నప్పుడు ఆ చెమట అదంతా పట్టేసి ఉంటుంది కదా, మనకి నెగిటివ్గా అనిపిస్తుంది. కొంచెం ఓపిక లేకపోయినా సరే ఓపిక చేసుకొని ఆ పనులు అయితే చేసేసాను. మా వారైతే పూజ చేసేసారు, సరుకులు అయితే తీసుకొచ్చారు. అవి సర్దే ఓపిక లేదు నాకు. ఇంక ఇల్లు అయితే చూసారు కదా ఎలా ఉంటుంది ఆడవాళ్ళు కనుక లేచి పని చేయకపోతే అనేది మీకైతే చూపిస్తాను. ఇంకా బట్టలు అయితే ఉతికేసి అవి అయితే మడతేసి అక్కడ పెట్టాను. ఇంకా హవి అయితేనేమో అల్లరే అల్లరి. ఆ పిల్లలకైతే అసలు ఏం తెలియదు కదా, ఇంకా వాళ్ళకి కొంచెం ఓపికన్నా చాలు అల్లరి చేస్తూ ఉంటారు కదా. ఇంకా పిల్లలంటే అంతే, అలాగే ఉండాలి, ఏం తెలియకుండానే అప్పుడే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంక ఇల్లు అయితే ఇట్లా ఉందన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఇవాళదేనండి. ఇందాక పిండి పొంగిపోయింది కదా, అదైతే దోశలు అయితే వేసుకొని తినేసాము చట్నీ చేసుకొని. ఈరోజు నేను కొత్త రెసిపీ ఒకటి ట్రై చేశాను మాకన్ తోటి. మాకన్ చాలా మంచిది కదా, పిల్లోడి కోసమని తెప్పించాను. సరే ఎలాగో ఉంది కదా, ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు, అందుకనే మాకన్ రెసిపీ ఒకటి యూట్యూబ్లో అయితే చూసి చేశాను. ఎలా వచ్చింది ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి, మీకు చెప్తాను. ఇది చాలా ఈజీ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంది. మా ముందైతే ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ అట్లాగా సిమ్లో పెట్టేసుకొని, దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని 2 టమాటాలు 2 ఉల్లిపాయలు వేసేసి అవి కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అట్లా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత వాటిని అయితే కనుక మనం మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఇవైతే చూడండి మగ్గిపోయాయి మంచిగా. ఇప్పుడు మిక్సీకి అయితే వేసేస్తాను. మిక్సీకి అయితే వేసేసి కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను నేను. దాని తర్వాత మళ్ళీ దీనిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఆ మిక్సీకి వేసిన పేస్ట్ కూడా వేసేసి ధనియాల పొడి, పచ్చిమిరకాయలు వేసాను. ఇంకా మీరు కొత్తిమీర, కొరియాండర్ పౌడరు, గరం మసాలా అవి కూడా ఉంటే వేసుకోవచ్చు, అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, నాకు బాగాలేదు కదా అందుకని చెప్పి. ఇంకెక్కడ మాకన్ కూడా వేసేసి రోస్ట్ చేసి పెట్టుకున్న మాకన్ కూడా వేసేసి బాగా కలిపేసాను అనమాట. బాగా కలిపేసి కొంచెం వాటర్ అయితే పోసేయాలి. వాటర్ పోసి ఒక 10 to 15 minutes మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే కూర అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనము అన్నీ మిక్సీకి వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా బాగా కలుపుకోవడానికి కూడా గ్రేవీ కూడా బాగుంది. ఇంకా నాకు అనిపించింది కొంచెమే, అంటే ఇప్పుడే ఫస్ట్ టైం కదా అని ఎక్కువైతే నేనేమి కుక్ చేయట్లేదు, అంటే ఎలా వస్తుందేమో తెలియదు కదా అని. చూడండి ఎంత వచ్చిందనమాట.
సో ఇప్పుడే పనంతా అయితే అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. టైం అయితే ఇప్పుడు 11:30 అట్లా అవుతుంది. హవి కూడా ఇప్పుడే పడుకున్నాడు, ఒక 20 మినిట్స్ అట్లా అవుతుంది. ఇంకా కొంచెం అంటులు అయితే ఉన్నాయి షింకులు, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. ఇవాళ అయితే కొత్తగా మాకన్ కర్రీ ట్రై చేశాను. అది ఈ పూటకే సరిపోతుంది, నైట్కి మళ్ళీ వంట చేయాలి. అస్సలు ఓపిక లేదు చెప్పాలంటే గనక. అసలు హవి అయితే నిన్నంతా కిందకే దిగలేదు. మా ఆయన నిన్న ఆఫీస్కి వెళ్ళారు ఫస్ట్ రోజు. నాకు అసలు ఇంకా జ్వరం తగ్గింది కానీ నీరసం నా వాయిస్లోనే మీకు అర్థమవ్వచ్చు, అస్సలు ఓపిక లేదు. ఇంక ఇవన్నీ కూడా ఫుల్ పెయిన్స్ అనమాట. అంటే కంటిన్యూస్గా ఎత్తుకోవడం కదా, ఇంక ఈ చేతులు ఇవన్నీ భలే నొప్పులు వచ్చేస్తున్నాయి. కానీ తప్పదు. ఇంకా నేను కొన్నిసార్లు అదే అనుకుంటాను, నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకా బాగా చూసుకోవాలి, ఇంకా బాగా మేనేజ్ చేసుకోవాలి ఇంట్లో పనులు అని చెప్పి. నాకైతే నిజంగా కొంచెం కూడా ఓపిక లేదు. పైపెచ్చు నాకు ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత గ్యాస్ కూడా వచ్చేస్తుంది. అసలు రోజు ఏం తిన్నా కూడా అరగట్లేదు, ఏం తినలేకపోతున్నాను. ఇంక అసలు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇంకా తప్పదు, ఇంకా మనం ఒక్కళ్ళమే అయితే ఎలా అయినా మేనేజ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు బాబు కూడా ఉన్నాడు కాబట్టి హవి గురించి అయినా సరే లెగిసి పనులన్నీ చేసుకోక తప్పదు. అదే అదివరకైతే చెయ్యొచ్చులే, చిన్నగా చేసుకోవచ్చులే, ఒప్పుకున్నప్పుడు చేసుకోవచ్చులే అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, హవి పడుకున్నప్పుడే చేసుకోవాలి కదా. మెలకు వచ్చిందంటే మాత్రం ఉండడు, తెలిసిందే కదా పిల్లలంటే ఎలాగుంటారో. ఇంకా నేను హవి కోసమని, హవి మామూలుగా వండుతుంటే అన్నం అదేం తినట్లేదు, ఇంక అందుకనే క్యారెట్ రైస్ అయితే పెట్టేశాను. అది లేసినాక వండుతాను, వేడిగా తింటాడు కదా. ఇవాళ క్లైమేట్ కూడా ఏంటో చల్లగా ఉంది బయట, అసలు ఎంత చల్లగా ఉందో. బట్టలు కూడా ఏం ఉతకలేదులేండి ఇవాళ, నేను హవి వరకే ఉతికాను. మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయారు కదా. అసలు బాగా చల్లగా ఉంది మార్నింగ్ నుంచి. టైం 11 అలా అయినా కూడా చూడండి బయట అయితే ఎలా ఉందో. ఇంకెలా ఉంది బయట అయితే కనుక, ఇంక ఇలానే ఉంటుంది బయట ఎందుకనో మరి. నిన్నేమో విపరీతమైన ఎండ, అసలు ఎంత ఎండో, చాలా ఎండ. ఇంక మా వారైతే పూజ కూడా చేసేసారు. పూజ కూడా చేసేసి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకంతే, అసలు జ్వరం వస్తే జ్వరం అయితే తగ్గుతుందిలే కానీ దాని తర్వాత వచ్చే నీరసం మాత్రం ఒక 1 వీక్ అట్లా ఉండిపోతుంది. హవి కూడా ఊరికూరికే ఊరికూరికే ఏడుస్తూనే ఉన్నాడు. మరి హవికి కడుపులో ఏంటో మరి ఏమి ఇబ్బందిగా ఉందో తెలియదు కానీ ఏడుస్తూ ఉన్నాడు. మొన్న బాగా ఏడ్చాడు, నిన్న కొంచెం, ఇవాళ పర్లేదు. ఇంక ఇప్పుడు చూడాలి ఇక్కడ నుంచి, ఇంక వాళ్ళ నాన్న వెళ్ళిపోయాడు కదా, వాళ్ళ నాన్న వచ్చేదాకా చూడాలి ఏం చేస్తాడో ఏంటో అనేసి.
Vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే ఆ పిండలా అవ్వడం, అబ్బా అన్ని పనులు మనకు బాగాలేనప్పుడే పనులు కూడా ఎక్కువ పెడతాయా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే కనుక. సరే ఇంకా మేము ఇంక ఇప్పుడైతే కొంచెం షింక్లో అంట్లయితే ఉన్నాయని చెప్పాను కదా, అవైతే క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసేసిన తర్వాత అవి ఎప్పుడు లెగుస్తాడు ఏంటనే ఒక టెన్షన్ అనమాట మెయిన్గా. అప్పట్లో పనులు అయితే చేసేసుకోవాలి. ఓకే,
ఇంకా హవికైతే అన్నం పెట్టేసి క్యారెట్ రైస్, నేనైతే కనుక కూర అయితే కలుపుకొని తింటున్నాను. చాలా కూర పెట్టేసుకున్నాను, అంత కూర నేను తినలేకపోయాను అనమాట. కొంచెం కూరకే నాకు అయిపోయింది. ఇంకా దాని తర్వాత హవి అయితే కొంతసేపు ఆడుకొని పడుకొని లేచి పడుకున్నాడు. ఇంకా నోటికి ఏమన్నా ఫ్రూట్స్ తినాలి అనిపిస్తుంది, అన్నం తినట్లేదు కదా హవి అని చెప్పి నేనైతే ఫ్రూట్స్ అవన్నీ తెమ్మన్నాను మా హస్బెండ్ని. ఇంకా యాపిల్స్, దానిమ్మలు, గ్రేప్స్ అవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఫ్రూట్స్ అన్నీ 250 రూపీస్ అంట, ఎంత కాస్ట్ ఉన్నాయో కదా. ఇంకా హవి అయితే నిద్రపోయి లెగిశాడు. ఇంకా ఇవాళ కూడా అస్సలు దిగనంటే దిగనంటున్నాడు, కానీ నేనే ఇంకా బొమ్మలు ఏయో ఒకటేసి కిందే ఉంచేసాను. ఎందుకంటే నాకు చేతులు అయితే ఫుల్గా పెయిన్ వస్తూ ఉన్నాయి అన్నమాట. అందుకనే ఇంక ఇదైతే ఈవినింగ్ టైంలో అట్లాగా యాపిల్ అయితే పెడుతున్నాను. కొంచెం కొంచెం తింటున్నాడు, చిన్న చిన్న పీసెస్ చేసి హవి కోసమని పీల్ చేసేసి ఇంకా మిగిలింది నేను తింటూ కొంచెం హవికి పెడుతూ అలా అయితే చేశానన్నమాట. ఇంకా దాని తర్వాత వాకింగ్కి వెళ్ళి వాకింగ్ చేసుకొని వచ్చి హవికి అయితే ఫుడ్ అయితే పెట్టేసి పడుకోబెట్టేశాను. వాళ్ళు కొంచెం 7:30కే పడుకున్నాడు. నాకైతే మాత్రం కొంచెం రిలాక్స్గా అనిపించింది. గుడ్ న్యూస్ ఏంటంటే మా ఇద్దరికి చేసి చేసి మా ఆయన అయితే పడిపోతారని చెప్పాను కదా, అలాగే అయిందనమాట. మా హస్బెండ్కి అయితే ఫీవర్ వచ్చిందని చెప్పి కాల్ చేసి అయితే చెప్పారు. ఇంకా నేను వ్లాగ్ అనేది అయితే కంటిన్యూ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు ఇంకా అంత సహకరించట్లేదు బాడీ. కాతే నా వల్ల అయినంత వరకు అయితే నేను తీసాను అనమాట. ఇంక ఈవినింగ్ వాకింగ్ అయితే ప్రశాంతంగా చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక వచ్చిన తర్వాత కూడా ఎత్తుకోమని ఒకటే ఏడుపు హవి అయితే. నాకు ఎత్తుకునే అంత ఓపిక అయితే నిజంగా లేదు. పిల్లలతోటి చాలా ఓపిక కావాలి, ఎవరైనా నిజంగా ఉండాలి కంటిన్యూస్గా మనతోటి, అప్పుడే బాగుంటుంది. That's it video, bye bye.